మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
సాధారణంగా ప్రస్తుతం ఇంట్లోనైనా ఆఫీసులోనైనా ఫ్యాన్ కంటే ఏసీలనే ఎక్కువగా వాడుతున్నారు. ఎందుకంటే ఏసీ క్రింద కూర్చున్నామంటే వేసవి తాపం అస్సలు తెలియదు. అయితే ఏసీ వల్ల చల్లని గాలి అందే మాట ఎలా ఉన్నప్పటికీ దానివల్ల అనేక నష్టాలు ఉన్నాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, కళ్ళు పొడిబారిపోయే సమస్య ఉన్నవారు ఏసీల కింద కూర్చోరాదు. దానివల్ల సమస్య ఇంకా పెరుగుతుంది. రెండు, ఏసీ కింద కూర్చోవడం వల్ల కళ్ళల్లో స్రవించే ద్రవాల పరిమాణం తగ్గుతుంది. అందువల్ల కళ్ళు పొడిబారిపోయి దురదలు పెడతాయి. మూడు, ఏసీల కింద గంటల తరబడి గడిపేవారికి చర్మం పొడిబారిపోయి దురద పెడుతుంది. ఏసీ కింద ఉండి ఎండలోకి వెళ్తే చర్మం మరింత పొడిబారుతుంది. నాలుగు, ఏసీ వల్ల గదిలో ఉండే తేమ శాతం తగ్గుతుంది. దీనివల్ల డీహైడ్రేషన్ సమస్య వస్తుంది. ఐదు, ఏసీ కింద కూర్చోవడం వల్ల నీళ్లు బాగా తాగాలనిపిస్తుంది. ఆరు, గంటల తరబడి ఏసీలో ఉండడం వల్ల శ్వాసకోశ సమస్యలు వస్తాయి. ఏడు, ఆస్తమా అలర్జీలు ఉన్నవారు ఏసీలో అస్సలు ఉండరాదు, లేదంటే సమస్య మరింత ఎక్కువ అవుతుంది. ఎనిమిది, ఏసీలో ఉండేవారికి తలనొప్పి కూడా ఎక్కువగా వస్తుంది. అది మైగ్రేన్కి కూడా దారి తీయవచ్చు.